హలో గైస్, నా పేరు సందీప్, మీరు చూస్తున్నారు Sandeep three sixty tech. So blogging గురించి మనం ఒక సిరీస్ ఆఫ్ వీడియోస్ చేయడం జరుగుతుంది. ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్లో మనం బ్లాగింగ్ సంబంధించి కానీ, కీవర్డ్స్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, బ్లాగింగ్లో మనం మనీ ఎర్న్ చేయాలంటే ఎటువంటి స్ట్రాటజీ ఫాలో అవ్వాలని చెప్పేసి మనం వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. అట్ the same time మీకుండే డౌట్స్ ఏవైతే ఉంటాయో డౌట్స్ కామెంట్ రూపంలో అడుగుతున్నారు. సో అడిగిన వాటి గురించి కూడా మనం కామెంట్స్లో ఆన్సర్ చేస్తున్నాం. అట్ the same time మనం ఒక లైవ్ స్ట్రీమ్ కూడా రన్ చేస్తున్నాం అనమాట మీ క్వైరీస్ మీద. సో ఒకవేళ మీరు లైవ్ స్ట్రీమ్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే నా కమ్యూనిటీ ట్యాబ్ ఫాలో అవుతుండండి. ఈ కమ్యూనిటీ ట్యాబ్లో నేను అప్డేట్స్ పెడుతూ ఉంటాను. సో లైవ్ స్ట్రీమ్ ఎప్పుడు అయితే మనం ఇప్పుడు బ్లాగింగ్ సిరీస్ గురించి ఏవైతే చేస్తున్నామో వాటి గురించి కూడా రెగ్యులర్గా అప్డేట్స్ ఉంటాయి. సో మీరు కమ్యూనిటీ ట్యాబ్ని అయితే ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి.
హలో గైస్, ఎలా ఉన్నారు? నా పేరు
సో వీడియోస్లో ఇప్పటివరకు మనం చూసుకున్నట్టయితే కనుక ఈ విధంగా ఫ్రీ బ్లాగింగ్ అంటే ఏంటి, ఫ్రీ బ్లాగింగ్లో మనం ఏ విధంగా నేర్చుకోవాలి, బ్లాగ్ సంబంధించి టాపిక్స్ ఏ విధంగా తీసుకోవాలి, నెక్స్ట్ ఒకవేళ గూగుల్ యాడ్సెన్స్లో మనం ఎర్నింగ్స్ చేయాలనుకుంటే కనుక thousand dollars per month earn చేయాలంటే మనం ఎటువంటి స్ట్రాటజీ ఫాలో అని చెప్పి వీడియోస్ చేసాము. ప్రీవియస్ వీడియోలో మనం బ్రాడ్ నీష్ అంటే ఏంటి, micro niche అంటే ఏంటి, సీజనల్ బేస్డ్ నీష్ ఏంటి, ప్రొడక్ట్ బేస్డ్ నీష్ అని మనం క్లియర్గా తెలుసుకోవడం జరిగింది. వాటిని మనం ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి, ఒక టాపిక్ తీసుకొని దాంట్లో మనం ఏ విధంగా ఉంటుందో డిస్కస్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి వీడియో చూడండి. ఇప్పుడు మనం ఫైండింగ్ ఎ micro niche అనే టాపిక్ని డిస్కస్ చేసాము. దాని తర్వాత నెక్స్ట్ టాపిక్ మనం చూసుకుంటే హెల్త్. సో హెల్త్ అనే బ్రాడ్ టాపిక్లో అంటే ఒక బ్రాడ్ నీష్లోంచి మనం micro niche టాపిక్స్ ఏం తీసుకోవచ్చు అనేది ఈరోజు మీకు నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఈ micro niche ఏంటంటే మనం మెయిన్ టాపిక్లోంచి డిఫరెంట్ డిఫరెంట్ పాయింట్స్ని స్ప్లిట్ చేసుకుంటూ దేనికి ఎక్కువ వాల్యూమ్ వస్తుందనే టాపిక్ మీద డిస్కస్ చేసుకుంటూ వీటిని మనం వర్క్ చేయడం జరుగుతుందన్నమాట. దాంట్లో మనం ముందుగా చూసుకున్నట్టయితే కనుక ఇక్కడ హెల్త్ అనే టాపిక్లో ఎస్పెషల్లీ మనం ఇప్పుడు డిస్కస్ చేసేవి micro niche టాపిక్స్. ఈ టాపిక్స్ మీద వర్క్ చేసి మీరు చాలా తక్కువ టైంలోనే మంచి ట్రాఫిక్ని పొందొచ్చు, మీ డొమైన్ యొక్క అథారిటీని పెంచుకోవడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఓకే, సో దాంట్లో ఫస్ట్ మనం చూస్తే కనుక హెల్తీ ఏజింగ్. సో ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాం హెల్త్ పరంగా ఏజ్ మెయింటైన్ చేసుకోవడం కానీ, యాంటీ ఏజింగ్ కానీ, ఇట్లా మనకి స్టార్స్ కానీ, మూవీస్లో వర్క్ చేసే వాళ్ళు కానీ, కొంచెం యోగా వీళ్ళందరూ చేసేవాళ్ళు కానీ, వాళ్ళు తీసుకునే డైట్ని బట్టి వాళ్ళు ఒక ఏజ్లో పెరిగినప్పుడు కూడా మేబీ ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ ఉన్నా కానీ వాళ్ళు జస్ట్ ఒక thirty to forty years persons లాగా మనకు కనిపిస్తూ ఉంటారు అనమాట. మన హీరోస్లో సిద్ధార్థ, నాగార్జున ఇలా మనకి చాలామంది ఉంటారు. వాళ్ళు సిక్స్టీ ప్లస్సే ఉంటారు అందరూ ఏజ్, బట్ అయినా కానీ మనకి చాలా నియర్ బై ఏజ్ ఒక లైక్ బ్రదర్ ఏజ్లో ఉన్నట్టు అలా మనకి కనిపిస్తూ ఉంటారంట. అలా ఎలా మెయింటైన్ చేస్తారు వాళ్ళు, దానికి సంబంధించి రెసిపీస్ ఏ ఉంటాయి, ఏదైనా ఫుడ్ ఏం తీసుకుంటారు వాళ్ళు, ఈ ఏజింగ్ అనేది కనిపించకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు పడుతూ ఉంటారు. సో వాటి మీద మనం హెల్తీ ఏజింగ్ అనే కాన్సెప్ట్ తీసుకొని దాని మీద మనం ఒక బ్లాగ్ అనేది క్రియేట్ చేసి వర్క్ చేయొచ్చు. సో హెల్త్ అంటే మనకి చాలా టాపిక్స్ ఉంటాయి, దాంట్లో ఇది ఒక micro niche టాపిక్ అని చెప్పుకోవచ్చు. ఒకవేళ మీరు హెల్త్ టాపిక్స్ మీద ఇంట్రెస్టెడ్గా ఉండి తక్కువ టైంలో మీకు బెటర్ ట్రాఫిక్ రావాలి అనుకుంటే కనుక మీరు హెల్తీ ఏజింగ్ అనే టాపిక్ని తీసుకొని దాని మీద వర్క్ చేయొచ్చు. నెక్స్ట్ మనం చూసుకుంటే కనుక ఉమెన్స్ హెల్త్. సో ఈ ఉమెన్స్ హెల్త్ అనే టాపిక్ అంటే మన హెల్త్లో మనకి చాలా ఉంటాయి, men health, women health, baby care, ఇలా మనకి చాలా ఉంటాయి. దాంట్లో ఎస్పెషల్లీ మనం ఉమెన్ హెల్త్ అనే టాపిక్ని తీసుకొని ఉమెన్స్ లైక్ నార్మల్ టైంలో ఎలా ఉంటారు, లేకపోతే వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు కానీ, అంటే ఏజ్ పరంగా ఎటువంటి చేంజెస్ వస్తుంటాయి వాళ్ళకి, దానికి సంబంధించి వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రెగ్నెంట్ లేడీస్ అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఇలా మనం ఉమెన్ హెల్త్ రిలేటెడ్గా ఉండే ప్రతి ఒక్క టాపిక్ని తీసుకొని వాళ్ళ జెంటికల్ ఆర్గాన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ ఇలా ప్రతి ఒక్కటి ఎస్పెషల్లీ ఉమెన్స్ టాపిక్స్ని తీసుకొని మనం ఒక బ్లాగ్ నీష్ని అయితే స్టార్ట్ చేసుకొని దాంతో మనం ఆర్టికల్స్ అయితే పెట్టొచ్చు అనమాట. ఇది కూడా మనకి micro niche కింద వస్తుంది. నెక్స్ట్ మనం చూసుకుంటే బేబీ హెల్త్. ఎలా అయితే మనం ఉమెన్ హెల్త్ తీసుకున్నామో అదే విధంగా ఇక్కడ మనం బేబీ హెల్త్ అనే టాపిక్ని కూడా తీసుకోవచ్చు. చిన్నపిల్లలు పుట్టినప్పటి నుంచి వాళ్ళు పెరిగేంత వరకు సర్టెన్ ఏజ్ వరకు ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, న్యూట్రిషన్ హ్యాబిట్స్ ఎలా ఉండాలి, వాళ్ళు ఒకవేళ బయటికి వెళ్ళినప్పుడు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, క్లైమేట్ చేంజెస్ ఎలా ఉంటాయి, వాళ్ళకి ఎటువంటి ఇష్యూస్ రావచ్చు, ఫుడ్ ఐస్ క్రీమ్స్ తిన్న వాళ్ళు ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, చాక్లెట్స్ తిన్న వాళ్ళు ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇలా క్యావిటీ ఇష్యూస్ కానీ, టీత్కి సంబంధించినవి కానీ, లేకపోతే స్టమక్ పెయిన్ పెయిన్ రావడం కానీ, బయట తీసుకునే జంక్ ఫుడ్స్ వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఇలాగ మనం ఒక బేబీ హెల్త్ అనే టాపిక్ని తీసుకొని దాంట్లో మనం న్యూ బోర్న్ బేబీ దగ్గర నుంచి మనకు సర్టెన్ ఏజ్ వరకు, అంటే ఒక ఫైవ్ ఇయర్స్ అవ్వచ్చు, టెన్ ఇయర్స్ అవ్వచ్చు, ఆ పర్టికులర్ ఏజ్ ఫ్యాక్టర్ని బేస్ చేసుకొని మనం మొత్తం ఒక బ్లాగ్ నీష్ అయితే రన్ చేసుకోవచ్చు. సో ఇది కూడా మనకి micro niche కింద వర్క్ అవుతుంది అనమాట. నెక్స్ట్ మనం చూసుకుంటే కనుక mental health and wellbeing. So mental health and wellbeing అంటే ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఒక ఎన్విరాన్మెంట్లో మనం ఉన్నప్పుడు చుట్టూ మన ఎన్విరాన్మెంట్ అనేది మనల్ని పుష్ చేస్తూ ఉంటుంది, లైక్ డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో. లైక్ మనం ఎలా సక్సెస్ అవ్వాలి, ఎలా ఇది అవ్వాలి, లైక్ మనకు ఒక ఏదైనా ఏరియా ఉందనుకో, ఆ ఏరియాలో అందరూ అందరూ పనులకే వెళ్తున్నారు. సో అక్కడ పుట్టిన వాళ్ళు కానీ చదువుకున్న వాళ్ళు కానీ ఏంటి మళ్ళీ నెక్స్ట్ అక్కడ ఆ పనులకే వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. సో ఆ విధంగా మనకి ఏదైనా వర్క్ చేయాలి, ఆ వర్క్లో మనం మెంటల్ హెల్త్ ఎంతగా ఉంటే దాన్ని మనం ఓవర్కమ్ చేయగలము. సో మనం ఏదైనా సక్సెస్ఫుల్ పర్సన్గా మనం అవ్వాలనుకున్నాం. సో సక్సెస్ఫుల్ పర్సన్ అవ్వాలి అంటే ఎటువంటి హ్యాబిట్స్ మనం అలవాటు చేసుకోవాలి, ఫస్ట్ మనం మెంటల్గా ఎటువంటి మన మ్యాప్ని మైండ్ చేసుకోవాలి, ఎటువంటి వాటి మీద వర్క్ చేయాలి అని చెప్పేసి మనం ఒక మెంటల్ హెల్త్ని మెయింటైన్ చేసుకోవడము, డిప్రెషన్కి వెళ్ళకుండా ఉండడము, ఒకవేళ ఎగ్జామ్స్లో ఫెయిల్ అయినా కానీ మన డిప్రెషన్ వెళ్ళకుండా ఎలా ఓవర్కమ్ చేయాలి, లోన్లీనెస్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, పబ్లిక్లోకి వెళ్ళి మాట్లాడంటే ఎటువంటి మెంటల్ హెల్త్నెస్ ఉండాలి, ఒకటే ఒక ప్రాపర్ వెల్బీయింగ్గా ఉండాలి అంటే మనం ఎటువంటి యాక్టివిటీస్ చేయడానికి, ఎక్కడెక్కడ మనం వెళ్తే బాగుంటుంది, ట్రావెలింగ్ చేస్తే బాగుంటుందా, మనం మైండ్ఫుల్గా ఎలాగ మనం మంచి మోటివేట్ అవుతాము, అది మనకి హీలింగ్ ఎలా అవుతుంది ఇటువంటి ప్రాబ్లమ్స్ నుంచి కానీ, లైక్ దానికి సంబంధించి మనం స్పిరిచువల్గా ఏమన్నా వెళ్ళాలా, లేకపోతే ఇంకా ఫర్దర్గా ఏమైనా బుక్స్ చదవాలా, ఈ విధంగా మనం mental health and wellbeing అనే టాపిక్ మీద కూడా ఒక మంచి నీష్ని అయితే స్టార్ట్ చేసి దాని మీద మనం టాపిక్స్ అయితే పెట్టవచ్చు. నెక్స్ట్ మనం చూసుకుంటే ఫిట్నెస్ అండ్ ఎక్సర్సైజ్. సో ఈ ఫిట్నెస్ అండ్ ఎక్సర్సైజ్లో మనం డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు మెన్ అండ్ ఉమెన్. సో మీరు ఎవరిని టార్గెట్ చేయాలనుకుంటే ఆ పర్టికులర్ పర్సన్స్ని టార్గెట్ చేయొచ్చు, లేకపోతే టీనేజర్స్ని టార్గెట్ చేయాలనుకున్నా, లేకపోతే ఎస్పెషల్లీ ఒక బాడీ బిల్డింగ్ సైడ్ వెళ్ళాలనుకుంటే వాళ్ళని ఫిట్నెస్ రిలేటెడ్గా బాడీ బిల్డింగ్ టాపిక్స్ తీసుకోవచ్చు. ఎక్సర్సైజెస్, హోమ్ బేస్డ్ ఎక్సర్సైజ్ ఎలా చేసుకోవచ్చు, ఒకవేళ మనకి జిమ్కి వెళ్లకుండా చేసుకునే ఎక్సర్సైజెస్ ఏమైతే ఉంటాయి, నెక్స్ట్ మనకి కార్డియాక్ ఎక్సర్సైజెస్ ఏముంటాయి, సో మజిల్స్ ఇవి ఓవర్ బిల్డింగ్ కాకుండా ఒక మంచి షేప్ మెయింటైన్ చేసుకోవాలంటే ఎటువంటి ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, కోర్ వెబ్సైట్స్ ఏముంటాయి యాప్స్కి సంబంధించినవి కానీ, ఇలాగా కొంత స్పెసిఫిక్ డేటాని తీసుకొని మనం ఫిట్నెస్ అండ్ ఎక్సర్సైజ్ అనే టాపిక్ మీద కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇవన్నీ కూడా హెల్త్ రిలేటెడ్గా ఉండేటివే. వాటిని మనం ఏం చేస్తున్నాం అంటే స్ప్లిట్ చేసుకుంటూ కేవలం ఆ టాపిక్స్ మీద మాత్రమే మనం వర్క్ చేయడం జరుగుతుంది బ్లాగ్ ఆర్టికల్స్ గురించి. ఓకే, సో నెక్స్ట్ మనం చూసుకుంటే men skins care and grooming.
సో మెన్స్ స్కిన్ కేర్ అంటే మనకి మామూలుగా మెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి స్కిన్ పింపుల్స్ రాకుండా కానీ, లేకపోతే బయట ట్రాఫిక్లో తిరుగుతూ ఉంటారు, సో స్కిన్ అనేది డ్రై అయిపోకుండా, లేకపోతే బయట ఎండలు ఎక్కువ తిరుగుతుంటారు, సన్లైట్కి స్కిన్ అనేది ట్యాన్ అయిపోకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు, దానికి సంబంధించి మనం ఎటువంటి క్రీమ్స్ వాడాలి. నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకుంటే గ్రూమింగ్, హెయిర్ స్టైల్ కానీ బియర్డ్ కానీ. సో బియర్డ్ సంబంధించి మనకి ఆయిల్స్ ఉంటాయి, దానికి యూస్ చేసే accessories, trimmers, so what not అనమాట. సో ఇక్కడ men skin care and the same time grooming సంబంధించి మనకి ఏమైతే పాసిబిలిటీస్ ఉన్నాయో వాటన్నిటి మీద కూడా మనం వర్క్ చేయొచ్చు. అది కూడా మనకి హెల్త్ రిలేటెడ్గా దాంట్లో మెన్ కేటగిరీలో ఎస్పెషల్లీ వాళ్ళ యొక్క స్కిన్ కేర్ అండ్ గ్రూమింగ్కి సంబంధించిన ఒక ప్యాటర్న్ అనమాట. ఎటువంటి ఫుడ్ తీసుకుంటే స్కిన్ అనేది గ్లోయింగ్గా ఉంటుంది, ఎటువంటి ఫుడ్ తీసుకోవడం వల్ల మనకి పింపుల్స్ వస్తాయి, ఇవన్నీ కూడా దాంట్లో మనకి మెన్ స్కిన్ కేర్ అండ్ గ్రూమింగ్లో రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకుంటే కనుక నెయిల్ కేర్, ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా ఒకసారి అనుకున్నాము. సో ఎస్పెషల్లీ మనం ఎవరి ఎవరైతే లేడీస్ ఉంటారో లేడీస్కి నెయిల్స్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, దానికి సంబంధించి చాలా కాస్మెటిక్స్ అవన్నీ కూడా యూస్ చేస్తుంటారు, దానికి సంబంధించి అవి నెయిల్ పెయింట్స్ వేయడం అవన్నీ కూడా ఉంటాయి కదా. సో దానికి రిలేటెడ్గా ఏమేమి ఉంటాయి, దాంట్లో కలర్స్ ఏంటి, ప్యాటర్న్స్ ఏంటి, డ్రెస్ మ్యాచింగ్గా ఎలా వేసుకోవాలి, మన మూడ్ని ఎక్స్ప్రెస్ చేసే నెయిల్ పెయింట్స్ ఏంటి, నెయిల్ కేర్ ఎలా చూసుకోవాలి, గోర్లు పాడవకుండా అవి ప్రాపర్గా హెల్తీగా ఉండాలంటే ఎలాగ వాటిని మెయింటైన్ చేసుకోవాలి. సో ఇలాగ మనకి కంప్లీట్గా నెయిల్ కేర్ గురించి కూడా ఒక స్పెసిఫిక్గా తీసుకోవచ్చు. సో ఇవే మైక్రో నీషెస్ అంటే. అండ్ మెయిన్ మనం ఒక టాపిక్ని చూస్ చేసుకొని దాంట్లో ఉండే ఇంటర్నల్ పాయింట్స్ అన్నిటిని కూడా టచ్ చేసుకుంటూ ఒక బ్లాగ్ని రన్ చేస్తాం అనమాట. దాన్నే మనం మైక్రో నీష్ అంటాం. వీటిని స్టార్ట్ చేయడం వల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే చాలా తక్కువ టైంలో మనం గూగుల్లో ర్యాంక్ అవడానికి హెల్ప్ అవుతుంది. మన డొమైన్ అథారిటీ అనేది చాలా ఫాస్ట్గా బిల్డ్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ మనం ఎంత కాంపిటీషన్ ఉన్నప్పటికీ కూడా ఇలా మనం ఎస్పెషల్లీ ఒక micro niche ద్వారా వెళ్తే మన డొమైన్ అథారిటీ తక్కువగా ఉన్నప్పటికీ కూడా మనం ర్యాంక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకని మనం మైక్రో నీష్కి ఎక్కువ డిమాండ్ ఉంటుంది. సో ఇది హెల్త్ రిలేటెడ్గా ఇంకా మనకి చాలా టాపిక్స్ అయితే ఉంటాయి. If in case మీరు ఇలా హెల్త్ రిలేటెడ్గా కానీ ఏదైనా టాపిక్స్ మీద మీరు వర్క్ చేయాలి, మీకు ప్రాపర్గా సపోర్ట్ కావాలి, మీకు ట్రైనింగ్ కావాలనుకుంటే మీరు నా నుంచి పర్సనల్ ట్రైనింగ్ అయితే తీసుకోవచ్చు. సో ఈ పర్సనల్ ట్రైనింగ్లో మీకు కంప్లీట్గా హోస్టింగ్ అండ్ డొమైన్, దానికి సంబంధించి డేటా ప్రొవైడ్ చేయడము, సపోర్ట్ ప్రొవైడ్ చేయడము, అట్ the same time మీరు ఎటువంటి టాపిక్స్ తీసుకోవాలి, దాని మీద ఎలా వర్క్ చేయాలి, ఆర్టికల్స్ ఎలా రాయాలి, కీవర్డ్స్ ఎలా ప్లేస్ చేయాలి, ఎస్ఈఓ ఎలా చేయాలి, ఎవ్రీథింగ్ మనం ఇప్పుడు వీడియోస్లో చెప్తున్నాము. బట్ అక్కడ మీకు ఏంటంటే వీడియోస్లో చెప్పిన టాపిక్స్ అదేవిధంగా మీకు పర్సనల్గా ఏవైతే డౌట్స్ ఉంటాయో ఆ పర్సనల్ డౌట్స్ని డిస్కస్ చేస్తూ కూడా మిమ్మల్ని పుష్ చేయడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ పీరియడ్ వచ్చేసి మనకి thirty to forty five days ఉంటుంది. ఎయిట్ థౌసండ్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ ఉంటుంది, depending on your skills and మీ దగ్గర ఉన్న పాసిబిలిటీస్ని బట్టి. If in case ఎవరైనా కావాలనుకుంటే ఈ మంత్ ఇంకా కేవలం టూ మెంబర్స్కి మాత్రమే ఆప్షన్ ఉంది. సో మీరు ఒకవేళ కావాలనుకుంటే కనుక మీరు అడ్వాన్స్ పే చేసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో అమౌంట్ అనేది కూడా మీరు టూ టైమ్స్లో పే చేసుకోవచ్చు అన్నమాట, ఒకటేసారి పే చేయాల్సిన అవసరం లేదు. ఇది పర్సనల్ ట్రైనింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఫర్దర్గా మీకు ఏమైనా డౌట్స్ ఉండి ఇంకా ఈ బ్లాగింగ్ గురించి మీరు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎస్పెషల్లీ ట్రైనింగ్ గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కనుక నా WhatsApp number nine zero one four one two six zero five six, ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. సో నేను ఇలా బ్లాగింగ్ ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటున్నాను, నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయని చెప్పి మీ డౌట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అక్కడ వాట్సాప్ టెక్స్ట్ చేయండి. తప్పకుండా నా ఫ్రీ టైంలో మీకు రెస్పాండ్ అవుతాను. మీ డౌట్స్ ఏవైనాయో అవన్నీ కూడా నేను క్లియర్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే కనుక టెక్నాలజీ. సో ఈ టెక్నాలజీ అనే టాపిక్ మీద మనం చాలా అంటే చాలా తీసుకోవచ్చు. టెక్నాలజీ అనేది చాలా పెద్ద టాపిక్, చాలా బ్రాడ్ టాపిక్ అనమాట.
దీన్ని మనం స్ప్లిట్ చేసుకుంటూ వెళ్తే చాలా చాలా టాపిక్స్ వస్తాయి. దాంట్లో నేను కొన్ని టాపిక్స్ అయితే తీసుకున్నాను, ప్రజెంట్ ట్రెండింగ్గా ఉండే topics, at the same time మనకి కొంచెం మైక్రోనిష్ రిలేటెడ్గా ఉండే టాపిక్స్ అయితే తీసుకోవడం జరిగింది. If in case మీరు టెక్నాలజీ మీద రిలేటెడ్గా ఉంటే ఈ టాపిక్స్ని ఒకసారి కన్సిడర్ చేయండి, దీని గురించి ఒకసారి కీవర్డ్ రీసెర్చ్ చేయండి. దీంట్లో మీకు మీకు ఏది ఇంట్రెస్టెడ్గా అనిపిస్తే, మీకు ఏది మనకి బెటర్గా కంటెంట్ పెట్టడానికి పాసిబిలిటీస్ ఉంటే ఈ టాపిక్ మీద మీరు వర్క్ చేసి మీ బ్లాగ్ని స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం మెయిన్గా చూసుకున్నట్టయితే కనుక ఏఐ అండ్ మెషిన్ లెర్నింగ్ అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాం చాట్ జీపీటీ కానీ, గూగుల్ సంబంధించిన ఏఐ కానీ, బింగ్ ఏఐ కానీ, ఏఐ సంబంధించి థంబ్నైల్స్ క్రియేట్ చేయడము, వీడియోస్ క్రియేట్ చేయడము, యానిమల్స్ యానిమేషన్స్ క్రియేట్ చేయడము. నెక్స్ట్ అదేవిధంగా మనకి ఎక్కడా లేని కొత్త ఇమేజ్ని మనం ప్రాబ్లమ్స్ ఇస్తే కనుక ఒక మంచి ఇమేజ్ని క్రియేట్ చేయడము, వీడియోస్ రావడము, మనం ఒక ఫోటో పెడితే ఆ ఫోటో అనేది ఆటోమేటిక్గా ఒక వీడియో అనేది డెలివరీ చేయడము, ఇలా మనకి చాలా వస్తున్నాయి. సో ఇలాగే ఏఐ అండ్ మెషిన్ లెర్నింగ్ సంబంధించి కూడా మనం ఒక సపరేట్ ఒక బ్లాగ్ని స్టార్ట్ చేసుకోవచ్చు. దాంట్లో ఎస్పెషల్లీ మనం ఏదన్నా ఒక టాపిక్ని తీసుకుని, ఫర్ ఎగ్జాంపుల్ ఏఐ ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దాని మీద మనకి చాలా ఉంటాయి. లైక్ చాట్ బోర్డ్స్ ఉంటాయి, మనకి వర్క్ అయ్యే ఈమెయిల్ మార్కెటింగ్ చేయడానికి ఉంటాయి, కంటెంట్ రైటింగ్ చేయడానికి ఉంటాయి, ఫొటోస్ క్రియేట్ చేయడానికి ఉంటాయి, వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి ఉంటాయి. దాంట్లో మీరేం చేస్తారంటే స్పెసిఫిక్గా ఒక టాపిక్స్ తీసుకోండి. For example best A I apps అని తీసుకోండి. సో ఓన్లీ ఏఐ యాప్స్ మీద మీరు కంటెంట్ పెట్టాలన్నమాట. అప్పుడు మనకి అది micro niche అవుతుంది. So machine learning, what is machine learning, machine learning అంటే ఏంటి, అది ఏ విధంగా ఉంటుంది అనే టాపిక్ కూడా మీద మీరు బ్లాగ్ అనేది రన్ చేసుకోవచ్చు. ఇది టెక్నాలజీలో మనం తీసుకునే ఒక micro niche. దాన్ని ఇంకా మీరు స్ప్లిట్ చేసుకుంటూ ఇంకా స్పెసిఫిక్గా అయితే డిస్కస్ చేయొచ్చు మీ బ్లాగ్లో. Next cyber security. So cyber security అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇప్పుడు మనకి చాలా ఇంటర్నెట్ వరల్డ్ పెరుగుతూనే ఉంది, ఇంకా కొత్త కొత్త టెక్నాలజీస్ వస్తూనే ఉన్నాయి, మనకి ఫ్రాడ్స్ అనేవి బయట జరుగుతూనే ఉన్నాయి. సో ఇటువంటి ఫ్రాడ్స్ సంబంధించి మనకి సైబర్ సెక్యూరిటీ ఏముంటాయి, యాంటీవైరస్ ఫైల్స్ ఏముంటాయి, ఎటువంటి సెక్యూరిటీస్ మనం మెయింటైన్ చేయాలి, ఈ మాల్వేర్ అంటే ఏంటి, వైరస్ ఎలా అప్రోచ్ అవుతాయి, సో ఎటువంటి మిస్టేక్స్ చేయడం వల్ల మనకి ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, మనం కేర్ఫుల్గా ఉండాలంటే ఎలా ఉండాలి, మన బ్యాంక్లో ఉన్న అమౌంట్ పోకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాగా సైబర్ సెక్యూరిటీ సంబంధించి ఇలా వరల్డ్ వైడ్గా ఉండే సెక్యూరిటీ సిస్టమ్స్ సంబంధించి కూడా మనం ఒక బ్లాగ్ని అయితే మెయింటైన్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా రేర్గా పెట్టే టాపిక్, చాలామంది ఏంటంటే దాని మీద ఇంట్రెస్ట్గా చూపించారు. కాబట్టి ఇటువంటి మైక్రోనిష్ని టచ్ చేయడం వల్ల మనం చాలా తొందరగా ర్యాంక్ అవడానికి, కొత్తగా ఏవైతే మనకి యాంటీవైరస్ సాఫ్ట్వేర్స్ వస్తున్నాయి, ఎటువంటి మనకి యాప్స్ కానీ ఇవన్నీ వస్తున్నాయి సెక్యూరిటీకి సంబంధించి, వాటి గురించి కూడా మనం క్లియర్గా పెట్టొచ్చు. మనకి సెక్యూరిటీ లేని యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని యూజ్ చేయడం వల్ల మనకి డేటా లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, మన ఫోన్లో ఎటువంటి సెక్యూరిటీ సెట్టింగ్స్ చేసుకోవాలి, ఇలాగా ప్రతి ఒక్కటి కూడా మనం దాంట్లో మెన్షన్ చేసుకుంటూ మన ఈ సైబర్ సెక్యూరిటీ అనే కీవర్డ్ని, cyber security, internet security, virus, scanning, malware, ఇటువంటి కీవర్డ్స్ మీద వర్క్ చేసుకుంటూ మనం ఒక స్పెసిఫిక్ నీష్ని అయితే మనం రన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం చూసుకుంటే యాప్స్. సో యాప్స్లో మనకి చాలా చాలా యాప్స్ ఉంటాయి. దీన్ని మళ్ళీ మనం స్ప్లిట్ చేసుకోవాలి. సో యాప్స్ అనేది టెక్నాలజీలో యాప్స్ అనేది ఒక నీష్, దాన్ని మళ్ళీ మనం ఇంకా స్ప్లిట్ చేసుకుంటూ మైక్రో నీషెస్లోకి వెళ్ళొచ్చు అనమాట. సో దాంట్లో ఎస్పెషల్లీ మనం ఒకవేళ కంటెంట్ రైటింగ్ యాప్స్ అని తీసుకున్నాం అనుకోండి, వాటి గురించి డిస్కస్ చేస్తాం. Video editing apps, video editing apps గురించి, అట్లా ఫర్దర్గా ఇంకేం యాప్స్ ఉన్నాయి, టెక్నాలజీ సంబంధించి ఏం యాప్స్ ఉన్నాయి, లేకపోతే మనకి సోషల్ మీడియా యాప్స్ ఏ ఉన్నాయి, లేకపోతే మనీ ఎర్న్ చేసే యాప్స్ ఏ ఉన్నాయి. ఇలా మనం యాప్స్ రిలేటెడ్గా ఒక స్పెసిఫిక్ టాపిక్ తీసుకొని earn money online, best online money apps, referral apps ఏ ఉన్నాయి, ఇలా వాటి మీద కంటెంట్ పెట్టుకుంటూ అక్కడ నుంచి వాటిని మనం అఫిలియేట్ చేసుకోవచ్చు. అంటే లైక్ రిఫరెంట్ అయిన ఆప్షన్స్ ఉంటాయి కదా, వాటిని మనం లింక్స్ రూపంలో ప్రొవైడ్ చేసి కూపన్స్ ప్రొవైడ్ చేసి ఆ విధంగా ఎర్న్ చేసుకోవచ్చు. ఇట్లా గూగుల్ యాడ్సెన్స్ నుంచి తక్కువ టైంలో మనం కొత్త కొత్త యాప్స్ వస్తూనే ఉంటాయి, కొత్త కొత్త అన్నీ కూడా వస్తూనే ఉంటాయి. వాటన్ని గురించి if suppose మీకు గేమింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది, గేమింగ్ యాప్స్ ఏమున్నాయి, బెస్ట్ గేమింగ్ యాప్స్ ఏంటి, గేమింగ్ యాప్స్ ద్వారా మనం మనీ ఎలా ఎర్న్ చేయొచ్చు, సో వీటన్నిటి గురించి కూడా మనం బ్లాగ్ ఆర్టికల్స్ రాసుకుంటూ వెళ్ళొచ్చు. ఇది టెక్నాలజీకి సంబంధించిన దాంట్లో మనకి థర్డ్ టాపిక్. తర్వాత మనం చూసుకుంటే కనుక స్మార్ట్ హోమ్ టెక్నాలజీ. సో మన స్మార్ట్ హోమ్ అనేది రాను రాను పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఇంతకుముందు అంటే వైఫై అనేది చాలా తక్కువగా ఉంది, ఇప్పుడు ప్రతి ఇంట్లో వైఫై అనేది కామన్ అయిపోయింది. ఎక్కడికి వెళ్ళినా కానీ మనకి వైఫై అనేది పాసిబిలిటీస్ ఉన్నాయన్నమాట ప్రతి ఒక్క చోట. సో అదేవిధంగా ఇప్పుడు మనకి హోమ్ ఆటోమేషన్ వచ్చేసింది. సో ఈ హోమ్ ఆటోమేషన్ని మనం స్మార్ట్ హోమ్ టెక్నాలజీ అంటున్నాము. లైక్ మనం ఇప్పుడు అలెక్సా కానీ గూగుల్ సంబంధించిన ఏవైతే ఉన్నాయో మనం వాయిస్ కమాండ్ ఇవ్వగానే లైట్స్ ఆన్ అంటే ఆన్, లైట్స్ ఆఫ్ అంటే ఆఫ్, ఇలా మనకి చాలా ఉండేది. ఇంతకుముందు రిమోట్ కంట్రోల్ యాక్సెస్ ఉండేది, ఇప్పుడు రిమోట్ కంట్రోల్ యాక్సెస్తో పాటు మనకి వాయిస్ కమాండ్ తోటి మనం ఎక్కడో ఉన్నప్పుడు మన ఇంటి దగ్గర మన మొబైల్ నుంచి ఆపరేట్ చేసి మన ఏసీ ఆన్ చేసి పెట్టుకోవడం, ఇంటికి వచ్చే లోపు రూమ్ కూల్ అయ్యేలాగా. సో ఇలా మనకి చాలా టెక్నాలజీస్ వస్తున్నాయి. ఇలాగ హోమ్ ఆటోమేషన్ సంబంధించి మనం స్టైర్ కేసెస్ మీద నడుస్తున్నప్పుడు ఆటోమేటిక్గా అవి ఆన్ అవడము, మనం వెళ్ళిపోయిన తర్వాత ఆఫ్ అయిపోవడము, మన ఇంటి ముందుకు రాగానే కార్ ముందుకు రాగానే గేట్ ఓపెన్ అయిపోవడం వితౌట్ సెక్యూరిటీ గార్డ్. సో ఇలా మనకి చాలా టెక్నాలజీ ఉన్నాయి హోమ్ ఆటోమేషన్ సంబంధించి. సో అలాగే మన స్మార్ట్ హోమ్ టెక్నాలజీ సంబంధించి ఏవైతే ఉంటాయో మనం కుకింగ్ సెక్షన్లో యూస్ చేసేటివి కానీ ఇలా ఏవైతే ఉంటాయో వాటన్నిటి గురించి డిస్కస్ చేస్తూ స్మార్ట్ హోమ్ టెక్నాలజీ అనే టాపిక్ మీద కూడా మనం ఒక బ్లాగ్ని అయితే రన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం చూసుకుంటే గ్రీన్ టెక్నాలజీ. సో ఈ గ్రీన్ టెక్నాలజీ అనేది ఏంటంటే మనకి కంప్లీట్గా ఎన్విరాన్మెంట్కి హాని చేయని టెక్నాలజీని గ్రీన్ టెక్నాలజీ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎలక్ట్రికల్ వెహికల్స్ కానీ పొల్యూషన్ రాకుండా ఉండేటివి, సోలార్ ప్యానల్స్ కానీ, ఇలా ప్రతి ఒక్కటి కూడా గ్రీన్ టెక్నాలజీ వస్తుంది. లైక్ మనకి వేస్టేజ్ ఉంటుంది, ఆ వేస్టేజ్ రీసైకిల్ చేసి మళ్ళీ ఒక్కొక్క బై ప్రోడక్ట్ని తయారు చేయడము, పొల్యూషన్ రాకుండా ఎటువంటి టెక్నాలజీని యూస్ చేస్తున్నారు. సో ఇలా మనకి కొంతమంది ప్లాస్టిక్ నుంచి ఫ్యూయల్ని తయారు చేయడం, లేదా ప్లాస్టిక్ నుంచి వాటిని ఇంకో ఏదైనా బై ప్రొడక్ట్స్ చేయడము. లైక్ మనకి ఇప్పుడు కల్టివేషన్ నుంచి వచ్చిన స్క్రాప్ ఉంటుంది కదా, వాటిని ఇంకొక బై ప్రొడక్ట్స్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి ఇప్పుడు చెట్లు ఉంటాయి, అరటి చెట్లు ఉంటాయి, వాటిని మనం కట్ చేసిన తర్వాత కింద అంతా కూడా వేస్ట్, ఇంతకుముందు అలాగే వాడేవాళ్ళు. ఇప్పుడు వాటి నుంచి కొంత నారని బయటికి తీసి దాంతో జూట్ బ్యాగ్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ బ్యాగ్స్, క్లాత్స్ అవన్నీ కూడా తయారు చేస్తున్నాం. అంటే మనం వేస్ట్ అవుతున్న ప్రోడక్ట్ని మళ్ళీ మనం ఇంకో విధంగా ఏదో ఒక విధంగా బై ప్రోడక్ట్ తయారు చేస్తే ఎన్వైర్న్మెంట్కి అనేది హాని జరగకుండా చూసుకునే వాటిని గ్రీన్ టెక్నాలజీ అంటారు. సో దానికి సంబంధించి కూడా మనం ఒక బ్లాగ్ నిష్ని అయితే మెయింటైన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం చేసుకుంటే కనుక ఈడీటెక్. ఈడీటెక్ మీన్స్ ఎడ్యుకేషన్ సంబంధించిన టెక్నాలజీస్ ఏమొస్తున్నాయి, ఎడ్యుకేషన్లో ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ ఆప్షన్స్ ఉన్నాయి, సో వాటన్నిటి గురించి కూడా తీసుకెళ్ళవచ్చు అనమాట. ఏ టెక్నాలజీ ఎక్కడ ఉన్నాయి, ఆ టెక్నాలజీ సంబంధించిన కాలేజెస్ ఏమున్నాయి, ఎక్కడ ఇన్వెన్షన్స్ జరుగుతూ ఉంటాయి, సో కొంచెం సైంటిస్టులు ఎలాంటి చోట వర్క్ చేస్తూ ఉంటారు, వాళ్ళు ఏ ఎటువంటి వాటి మీద వర్క్ చేయడం వర్క్ చేస్తూ ఉంటారు, సో సబ్జెక్ట్ వైజ్గా ఎటువంటి టెక్నాలజీస్ మీద వెళ్తే, ఏ సబ్జెక్ట్ నేర్చుకుంటే ఎటువంటి టెక్నాలజీస్ మీద వర్క్ చేయొచ్చు, ర్యాకెట్ సైన్స్కి అయితే ఎటువంటి టెక్నాలజీస్ ఉన్నాయి, సో కార్స్ గురించి కానీ, ఈవీ కార్స్ గురించి కానీ, ఫర్దర్గా ఇంకా వేరే ఏవైతే ఉంటాయో వాటన్నిటి గురించి కూడా మనం ఈడీటెక్లో డిస్కస్ చేసుకోవచ్చు. దానికి సంబంధించి మనకి ప్లాట్ఫామ్స్ ఎక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ యూనివర్సిటీస్ ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళి చదువుకుంటే మనకి దాంట్లో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి, దాని మీద వర్క్ చేయడానికి మనం ట్రైనింగ్కి ఎక్కడికి వెళ్ళొచ్చు. సో ఇలాగ కంప్లీట్గా ఎడ్యుకేషన్ టెక్నాలజీ సంబంధించి కూడా మనం ఒక నీష్ని అయితే స్టార్ట్ చేసి దాని మీద కూడా వర్క్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ మనం చూసుకుంటే జీపీఎస్ టెక్నాలజీ. సో జీపీఎస్ అనేది మనం చాలా సంవత్సరాల నుంచి యూస్ చేస్తున్నాము మొబైల్స్లో, మ్యాప్స్ కానీ ఇవన్నీ కూడా. సో ఈ జీపీఎస్లో మనకి ఇప్పుడు రాను రాను అడ్వాన్స్ అయిపోతున్నాయి అనమాట. ప్రాపర్గా ట్రాకింగ్ చేయడము ప్రతి ఒక్క దాంట్లో, ఈవెన్ ఇయర్ బడ్స్లో చూసుకుంటే యాపిల్ ఇయర్ బడ్స్లో కూడా మనకి జీపీఎస్ ఇన్బిల్ట్ ఉంటుంది. లైక్ మనం ఎక్కడ మర్చిపోయినా కానీ దాన్ని ప్రాపర్ లొకేషన్కి వెళ్ళి సెర్చ్ చేయడం కానీ, సో ఇలా ట్రాకింగ్ రిలేటెడ్ డేటా కానీ, జీపీఎస్ ఎలా వర్క్ అవుతాయి, సో ఇలా ఏదైనా మనం వస్తువుల్ని ట్రాక్ చేయాలంటే దానికి ఎటువంటి డివైజెస్ ఉంటాయి, కార్లకైతే ఎటువంటి డివైజెస్ ఉంటాయి, బైక్స్కి అయితే ఎటువంటి డివైజెస్ ఉంటాయి, ఒకవేళ చిన్నపిల్లలు ఉన్నారు వాళ్ళకి స్మార్ట్ వాచెస్లో లైక్ జీపీఎస్ బేస్డ్గా ఏమైతే ఉంటాయి వాటి పెట్టడానికి ఎలా పాసిబిలిటీ ఉంది, పెట్స్ ఉంటాయి మనకి, కుక్కలు ఉంటాయి వాటిని పెంచుకుంటారు, అవి ఎక్కడికి వెళ్ళిపోయినప్పుడు కానీ తప్పినప్పుడు వాటి బెల్ట్కి ఎటువంటి జీపీఎస్ ట్రాకింగ్ ఉంటుంది. సో ఇలాగ మనం జీపీఎస్ టెక్నాలజీ సంబంధించి ట్రాకింగ్ సంబంధించి ఏవైతే డేటా ఉంటుందో ఎలా ట్రాక్ చేయాలి మన డివైస్ పోయినా కానీ, సో ఇలా కంప్లీట్గా ఆ ట్రాకింగ్ రిలేటెడ్ జీపీఎస్ సంబంధించినవి ప్రతి ఒక్క డేటాను కూడా మనం డిస్కస్ చేస్తూ ఒక బ్లాగ్ని అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా టెక్నాలజీ సంబంధించినవే, దాన్ని మనం స్పెసిఫిక్గా మైక్రో నీషెస్ కింద చూసుకుంటూ వాటి గురించి డిస్కస్ చేస్తున్నాం అన్నమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే కనుక global inventive ideas in tech అనమాట. గ్లోబల్ వైజ్గా కొత్త కొత్త టెక్నాలజీ, ఒకప్పుడు మనకి డ్రోన్స్ అనేవి లేవు. సో డ్రోన్స్ అనేవి ఇప్పుడు పెరుగుతున్నాయి. డ్రోన్స్ అనేవి మనకి కల్టివేషన్ ఫార్మింగ్లో కూడా యూజ్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ అదేవిధంగా వాటితోటి మనకి మినీ డ్రోన్ కార్స్ అని వచ్చాయన్నమాట. సో వాటిని స్టార్ట్ చేయడం, ఇలాగా కొన్ని ఇన్నోవేటివ్ థాట్స్ ఏవైతే ఉన్నాయో వేటి మీద వర్క్ చేస్తున్నారు సైంటిస్టులు అనే టాపిక్ కూడా మనం తీసుకొని innovative ideas, global innovative ideas అని తీసుకొని దాంట్లో మనం ఆ ఐడియాస్ గురించి కూడా డిస్కస్ చేస్తూ ఒక బ్లాగ్ అయితే రన్ చేసుకోవచ్చు. అంటే ఇంప్లి ఆల్రెడీ ఇన్వెంట్ చేసినవి కాదు, ఈ వాటి గురించి వర్క్ చేస్తూ ఉంటారు కదా, నానో టెక్నాలజీస్ గురించి కానీ, ఇప్పుడైతే మనకి ఏఐ వచ్చిందో ఏఐ గురించి వర్క్ చేయడం కానీ, ఇంకా ఫర్దర్గా ఎలాన్ మస్క్ వీళ్ళందరూ వర్క్ చేస్తుంటారు కదా శాటిలైట్స్ గురించి కానీ. సో ఇలాగ మనం ఏదైనా ఇన్నోవేటివ్ థాట్స్ ఏవైతే ముందు ముందు ఫ్యూచర్లో రాకపోతున్నాయో మనుషులకి దగ్గరకు వచ్చే టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మనకి మెటా ఉంది, మెటా సంబంధించి మనకి ఫేస్బుక్ ఏం చేసింది, ఒక వర్చువల్ రియాలిటీ ఒక డివైస్ని తయారు చేసింది అనమాట. సో ఇలాగా ప్రజెంట్ మార్కెట్లోకి వచ్చింది, రాకముందే అటువంటి టాపిక్స్ గురించి కూడా మనం కంటెంట్ పెట్టి ఇన్నోవేటివ్ ఐడియాస్ గురించి కూడా మనం డిస్కస్ చేయొచ్చు. అవన్నీ కూడా మనం టెక్నాలజీకి సంబంధించిన టాపిక్స్ అన్ని కూడా తీసుకోవచ్చు అనమాట. ఇవి ఈరోజు మనం డిస్కస్ చేసిన టాపిక్స్ హెల్త్లో, అదేవిధంగా టెక్నాలజీలో. థర్డ్ మనం చూసుకున్నట్టయితే ట్రావెలింగ్. చాలామందికి ట్రావెలింగ్ గురించి అడిగారు. ట్రావెలింగ్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చాలామంది ఉంటారు. ప్రతి ఒక్కరు జాబ్ చేసినప్పుడు కూడా ఏదో ఒక ప్లేసెస్కి వెళ్ళాలి, ఎక్కడ ప్రతి ఒక్క దాన్ని విజిట్ చేయాలి, అమౌంట్ ఉన్నప్పుడు వరల్డ్ ట్రావెలింగ్ చేయాలి, ఇలా అన్నీ ఉంటాయి కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఈ ట్రావెల్ టాపిక్లో నేను కొన్ని తీసుకురావడం జరిగింది micro niche అని.
సో ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకి బడ్జెట్ ట్రావెలింగ్. సో ట్రావెలింగ్లో మనకి చాలా టైప్స్ ఆఫ్ ట్రావెలింగ్ ఉంటుంది. దాంట్లో మనకి ఎస్పెషల్లీ చూసుకుంటే చాలామంది బడ్జెట్లో అంటే తక్కువ ఖర్చులో వెళ్ళాలి అని అనుకుంటారు కదా. సో అందుకని బడ్జెట్ ట్రావెల్ డాట్ కామ్ అని కానీ, బడ్జెట్ గురు అని, travel with in your budget అని కానీ ఏదో ఒక డొమైన్ తీసుకొని సో మనం ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ నుంచి షిర్డీ వెళ్ళాలి, హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళాలి, హైదరాబాద్ నుంచి బ్యాంకాక్ వెళ్ళాలి, హైదరాబాద్ నుంచి గోవా వెళ్ళాలి, సో హైదరాబాద్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాలి, so and so place. So ఇలాగ ట్రావెలింగ్ ఏదైతే లొకేషన్ వైజ్గా ఎక్కువ ఏ లొకేషన్ నుంచి ఏ లొకేషన్ వెళ్ళాలనుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ నుంచి మనాలి వెళ్ళాలనుకుంటున్నారు వింటర్ సీజన్లో, లేకపోతే సమ్మర్ సీజన్లో హిల్ స్టేషన్స్కి వెళ్ళాలనుకుంటున్నారు, గుడిసె వెళ్ళాలనుకుంటున్నారు, సో లేకపోతే ఇంకేదైనా మంచు ప్రాంతాలకు వెళ్ళాలనుకుంటున్నారు. సో ఇలాగ ఏదైతే ఒక లొకేషన్ టు లొకేషన్ ఉంటుందో వాటన్నిటిని తీసుకొని దాన్ని బడ్జెట్లో ఏ విధంగా వెళ్ళొచ్చు, ఎంత బడ్జెట్ అవుతుంది, ఎన్ని డేస్ స్టే చేయొచ్చు, స్టే చేయడానికి మనకి ఎంత ఖర్చు అవుతుంది, ఫుడ్ అండ్ then accommodation రెండు కలిపి ఎంత అవుతుంది, అక్కడ వెళ్ళిన తర్వాత యాక్టివిటీస్ ఏ ఉంటాయి, మొత్తం బడ్జెట్ని కంప్లీట్ చేసుకుని మనం రావడానికి ఎంత అవుతుంది అనేది కూడా మనం బడ్జెట్ ట్రావెల్ అనే టాపిక్ని తీసుకొని దాంట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూడా మనం ఒక బ్లాగ్ని అయితే రన్ చేసుకోవచ్చు. ఓకే, సో నెక్స్ట్ చూసుకుంటే అడ్వెంచర్ ట్రావెల్. సో ఇప్పుడు మనం ట్రావెలింగ్ అంటే అది ఒక టెంపుల్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఒక ప్లేస్కి వెళ్ళొచ్చు. కానీ కొంతమంది అడ్వెంచర్ ట్రావెల్ చేయాలనుకుంటారు, లైక్ ట్రెక్కింగ్ చేయడం కానీ, మౌంటైన్ క్లైంబింగ్ చేయడం కానీ, లేకపోతే పారాగ్లైడింగ్ చేయడం కానీ, ఇంకా వాటర్ స్పోర్ట్స్ కానీ, ఇలా అంటే కొంచెం రెగ్యులర్గా చేసే ట్రావెలింగ్ యాక్టివిటీస్ కాకుండా ఇప్పుడు మనం ముంబై సైడ్, పూణే సైడ్ చూస్తే పెద్ద పెద్ద మౌంటైన్స్కి ట్రెక్ చేస్తూ ఉంటారు. లైక్ మన లోనావాలో వాటర్ పడుతున్న టైంలో కూడా వెళ్తూ ఉంటారు, వాటర్ ఫాల్స్, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి రెగ్యులర్ అండ్ సింప్లిసిటీగా వెళ్ళే లొకేషన్స్ కాకుండా కొంచెం కాంప్లికేటెడ్ అడ్వెంచర్ థింగ్స్ చేస్తూ వెళ్ళే లొకేషన్స్ ఉంటాయి. సో అలాగా అడ్వెంచర్గా వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా టార్గెట్ చేసి అడ్వెంచర్ రిలేటెడ్గా ఉండే ప్రతి ఒక్క లొకేషన్ గురించి డిస్కస్ చేయొచ్చు. At the same time adventure రిలేటెడ్గా ఉండే యాక్సెసరీస్ లైక్ ట్రెక్కింగ్ షూస్ కానీ, దానికి సంబంధించి క్లైంబ్ చేయడానికి స్టిక్స్ కానీ, ఒకవేళ అక్కడ మనం స్టే చేయాలంటే క్యాంపింగ్ సంబంధించిన ఏవైతే ఉంటాయి, ఒకవేళ మనం అక్కడ స్టక్ అయిపోయాము సర్వే అవ్వడానికి మనం ఎటువంటి తీసుకెళ్ళాలి ఫుడ్ రిలేటెడ్గా కానీ, ఇలా ప్రతి ఒక్క దాన్ని కూడా అడ్వెంచర్ ట్రావెల్లో మనం డిస్కస్ చేయొచ్చు. కంపాస్ తీసుకెళ్ళడం కానీ, ఒకవేళ మనం లొకేషన్ అవి మిస్ అయిపోయినా, మొబైల్లో ఛార్జింగ్ అయిపోయినా కానీ ఎలాగ మనం కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇలాగ మనం కొన్ని కొన్ని సర్వైవల్ థింగ్స్ గురించి, అడ్వెంచర్ ప్లేసెస్ గురించి, అడ్వెంచర్ ట్రావెలింగ్ గురించి, ఆల్రెడీ ట్రావెలింగ్ అడ్వెంచర్ ట్రావెలింగ్ చేసే ఎవరెవరు రన్ చేస్తూ ఉంటారు, ప్యాకేజెస్ ఎలా ఉంటాయి, వాటి గురించి కూడా మనం ఒక బ్లాగ్ని అయితే రన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం చూసుకుంటే ఫుడ్ ట్రావెల్. సో మనకి బడ్జెట్ ట్రావెల్ అలాగా అడ్వెంచర్ ట్రావెల్ అలాగా ఫుడ్ లవర్స్ చాలా మంది ఉంటారు. ఫుడ్ లవర్స్ ఇప్పుడు మనం చూడండి హైదరాబాద్లో చూసుకుంటే కుమారి ఆంటీ గురించి కొంతమంది బెంగళూరు నుంచి వచ్చి తినే వాళ్ళు ఉన్నారు, ఆంధ్ర నుంచి వచ్చి తినే వాళ్ళు ఉన్నారు. సో ఒక వన్ టైప్ ఆఫ్ ఇది అయిపోయింది అనమాట. సో ఎందుకంటే అక్కడ అంత క్రేజ్ పెరిగిపోయింది, సోషల్ మీడియా అందరూ రావడం. బట్ అక్కడ ఉంది ఏంటంటే రెగ్యులర్ ఫుడ్డే, అందరూ ఇచ్చే ఫుడ్డే. బట్ ఏంటంటే అలా కొంత క్రియేటివిటీ కొంత మనం యాడ్ చేసి దాంట్లో చూస్తాం. వేరే మనం చూస్తున్న వేరే కంట్రీస్ నుంచి వచ్చి కూడా ఇండియాలో ఫుడ్ టేస్ట్ చేస్తూ వాళ్ళు ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా మనం ఫుడ్ ట్రావెల్ రిలేటెడ్గా కూడా మనకు బ్లాగ్ రన్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ముంబై వెళ్ళాను. సో ముంబై వెళ్ళినప్పుడు అక్కడ ఏమేమి ఫుడ్స్ మనం టేస్ట్ చేయాలి, స్పెషల్ ఫుడ్ ఇన్ ముంబై, లేకపోతే షిరిడి వెళ్ళాము, షిరిడిలో ఏం ఫుడ్స్ మనం ఎక్కడైతే ఏం బాగుంటుంది, ఇలా మనం ఆ ఏరియా వైజ్గా ఉండే ఫుడ్స్ని ఇప్పుడు మనకు చూసుకుని కొన్ని రిమోట్ ఏరియాస్ ఉంటాయి. రిమోట్ ఏరియాలో ట్రైబల్ ఉంటారు, వాళ్ళు తీసుకునే ఫుడ్స్ ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలా హంట్ చేస్తారు ఏంటి, ఇలాగ మనం ఫుడ్ రిలేటెడ్గా ఉండే ప్లేసెస్, ఫుడ్కి ప్రియారిటీ ఇచ్చే ప్లేసెస్, సో ఇలాగ వాటిని కూడా మనం టార్గెట్ చేసి ఫుడ్ రిలేటెడ్ ట్రావెలింగ్ ఏదైతే ఉంటుందో ఈ కాన్సెప్ట్స్ని కూడా మనం కవర్ చేసుకోవచ్చు. ఓకే, సో నెక్స్ట్ మనం చూసుకుంటే లొకేషన్ బేస్డ్ బ్లాగ్ అనమాట. సో ఈ లొకేషన్ బేస్డ్ బ్లాగ్ ఏంటంటే ఎస్పెషల్లీ మనం ఏంటంటే అది ట్రావెలింగ్ అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు, బట్ మనం ఎస్పెషల్లీ ఒక లొకేషన్ తీసుకొని అక్కడ ఉండే ఆడియన్స్ని టార్గెట్ చేస్తూ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం మనాలి తీసుకున్నాం అనుకోండి. సో మనాలి వింటర్ టైంలో ఎక్కువ ప్యాకేజెస్ ఉంటాయి. ఎలా వెళ్ళాలి మనాలి, మనాలిలో ఎలా ఉండాలి, ఎక్కడ స్టే చేయాలి, ఎటువంటి ఫుడ్ అవైలబుల్ ఉంటుంది, అక్కడ విజిట్ చేయాల్సిన ప్లేసెస్ ఏంటి. సో ఇక్కడ మనాలి బ్లాగ్ డాట్ కామ్ లేకపోతే Manali travel guru, activities in Manali. So ఇలాగా ఒక స్పెసిఫిక్ లొకేషన్ మీదే మనం డొమైన్ తీసుకొని ఆ స్పెసిఫిక్ లొకేషన్ గురించి మనం వర్క్ చేస్తామన్నమాట. సో ఆ కంప్లీట్గా మనకి దాని గురించి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు సీజన్ వచ్చింది అనుకోండి, మే తర్వాత జూన్ నుంచి మనకి ఏం చేస్తారు, రైడర్స్ అందరూ లదాఖ్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు ఇంటర్నేషనల్ వైజ్గా. సో లదాఖ్ రైడర్స్ డాట్ కామ్ అని చెప్పేసి, సో ఎలా వెళ్ళాలి, రూట్ మ్యాప్ ఏంటి, ఎక్కడ ఏమేమి మనం చూడాలి, ఆ ప్లానింగ్ ఏంటి, అట్లా కంప్లీట్గా ఆ లదాఖ్ రైడ్ ఆ చుట్టూ ఉండే ఏరియాస్, ఆ విలేజెస్, అక్కడ మనకి ఏంటి స్పెషల్స్, వీటి గురించి మనం డిస్కస్ చేయొచ్చు అనమాట. ఇలా what not వరల్డ్లో ఏదన్నా ప్లేసెస్ గురించి మనం తీసుకోవచ్చు. కాకపోతే ఇది ఎస్పెషల్లీ ఒక పర్టికులర్ లొకేషన్ బేస్డ్గా మాత్రమే మనం ఆ బ్లాగ్ని రన్ చేస్తాము, వేరే టాపిక్స్ ఏం మనం దాంట్లో డిస్కస్ చేయమన్నమాట. సో ఒక టెంపుల్ గురించే తీసుకోవచ్చు, లేకపోతే తమిళనాడు అని తీసుకున్నారంటే టెంపుల్ సిటీ అని ఉంటుంది. సో తమిళనాడులో మనకి ఏం టెంపుల్స్ ఉన్నాయి, ఆ టెంపుల్స్ ఏంటి, వాటి యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఎటువంటి వాళ్ళు ఎటువంటి టెంపుల్కి వెళ్తే ఎటువంటి మంచి జరుగుతుంది వాళ్ళకి, ఇలాగా ప్రతి ఒక్క దాన్ని కూడా అంటే తమిళనాడు స్టేట్ టెంపుల్స్ అని చెప్పేసి మనం ఒక బ్లాగ్ రన్ చేసుకోవచ్చు. లేకపోతే తెలంగాణ టెంపుల్స్ అని, లేకపోతే ఆంధ్రప్రదేశ్ టెంపుల్స్ అని, ఇలాగ ఒక లొకేషన్ వైజ్గా మనం తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. మళ్ళీ ఇండియా మొత్తం తీసుకుంటే మళ్ళీ మనకి అది బ్రాడ్ అయిపోతుంది. అలా కాదు, ఎస్పెషల్లీ ఒక లొకేషన్ బేస్డ్గా మనం వెళ్ళినట్టయితే కనుక మనకి మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ మనకి సోలో ట్రావెల్. ఇప్పుడు మనం చూస్తున్నాం సోలో ట్రావెల్ గర్ల్స్ కానీ జెంట్స్ కానీ వీళ్ళందరూ కూడా సోలోగా ట్రావెల్ చేస్తుంటారు. ఒకవేళ if in case మనం సోలోగా ట్రావెల్ చేయాలంటే ఎటువంటి ప్లేసెస్ సేఫ్, ఎటువంటి మనం క్యారీ చేయాలి, సో బడ్జెట్లో ఎలా అయితే వెళ్ళొచ్చు, సో ఎలా వెళ్తే మనకి బెటర్ ఎక్స్పీరియన్స్ అవుతుంది, సో మనకి ఏమైనా సపోర్ట్ కావాలంటే ఎలా కాంటాక్ట్ అవ్వాలి, దానికి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్స్ కానీ, ఇలాగా కంప్లీట్గా సోలో ట్రావెలింగ్ గురించే మనం ఒక బ్లాగ్ అయితే రన్ చేసుకోవచ్చు అనమాట. దాంట్లో మనం ఎవరిని ఇంక్లూడ్ చేయము, ఒక్కలే మనం బ్లాగ్స్ ఎలా చేసుకోవచ్చు, కంటెంట్ ఎలా పెట్టవచ్చు, అలాంటి టాపిక్స్ని దాని ద్వారా మనమే ఎర్న్ చేయడానికి ఎవరిని మనం కాంటాక్ట్ అవ్వాలి, ఇలాగా ప్రమోట్ చేయడానికి పాసిబిలిటీస్ ఏముంటాయి, సో ఇవన్నీ కూడా మనం సోలో ట్రావెలింగ్ అనే కాన్సెప్ట్లో చూసుకోవచ్చు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే కనుక camping on wheels. So camping on wheels అంటే మనం ఏదైనా ఒక లొకేషన్కి వెళ్ళి అక్కడ క్యాంపింగ్ చేయడం అనమాట. సో దాన్ని మనం క్యాంపింగ్ ఆన్ వీల్స్ అంటాం. సో అలా వెళ్ళడానికి మనకి డిఫరెంట్ డిఫరెంట్గా వెహికల్స్, మీరు టూ వీలర్ మీద వెళ్ళొచ్చు, ఏదో లేదా మనకి ఇప్పుడు క్యారవన్ వ్యాన్స్ ఉంటాయన్నమాట. సో సపరేట్గా వాటిని కస్టమైజ్ చేయించుకున్న వాళ్ళు నచ్చినట్టు దాన్ని మార్చుకుంటారు. తార్ వెహికల్స్ కానీ లేకపోతే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఏవైతే మనకి ఓమ్ని వెహికల్స్ కానీ ఇలా ఉంటాయి కదా, వాటిని వాళ్ళు కస్టమైజ్ చేయించుకుని దాంట్లోనే స్టే చేసేలాగా, దానికే టెంట్ ఉండేలాగా, దాంట్లోనే కిచెన్, ఫుడ్, ఎవ్రీథింగ్ దాంట్లో ఉండేలాగా సెట్ చేసుకుంటారు అనమాట. సో ఈ క్యాంపింగ్ ఆన్ వీల్స్ అనే టాపిక్ని తీసుకొని అటువంటి వెహికల్స్ ఏమున్నాయి, మనం అలా చేయడానికి పాసిబిలిటీస్ ఎలా ఉంటాయి, దానికి ఏమైనా పర్మిషన్స్ తీసుకోవాలా, సో అలా కస్టమైజ్ చేసుకోవాలంటే కస్టమైజ్ చేసే కంపెనీస్ ఏమున్నాయి, ఎంత ఛార్జ్ చేస్తారు ఏంటి, సో ఏ ఏ లొకేషన్కి వెళ్ళొచ్చు, మనం అలా చేయడం వల్ల ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయా, ఒకవేళ ప్రాబ్లమ్స్ వస్తే వాటిని మనం ఎలా రెక్టిఫై చేసుకోవాలి అనే దాని టాపిక్ మీద కంప్లీట్గా క్యాంపింగ్ ఆన్ వీల్స్, క్యాంపింగ్ చేయడానికి ఏమేమి యాక్సెసరీస్ కావాలి, ఎటువంటి టెంట్స్ ఉంటాయి, ఏమేమి మనం ఎక్కడ పర్చేస్ చేయాలి, సో ఇలాగ ఎంత బడ్జెట్ అవుతుంది ఒక వెహికల్ మనం అలా తయారు చేయించుకోవాలంటే, ఇలా ఈ విధంగా కూడా మనం ఒక క్యాంపింగ్ ఆన్ వీల్స్ అనే టాపిక్ని తీసుకొని దాని మీద కూడా మనం వర్క్ చేయొచ్చు. ఇది కంప్లీట్గా మనకి ట్రావెల్కి సంబంధించి. సో ఈరోజు వీడియోలో అయితే మనం ఏవైతే ఈ మైక్రో నిషెస్లు ఉన్నాయో దాంట్లో హెల్త్ రిలేటెడ్గా, టెక్నాలజీ అండ్ ట్రావెల్ రిలేటెడ్గా చూసాము. సో నెక్స్ట్ పార్ట్లో మనం ఇంకొన్ని టాపిక్స్ గురించి చూడబోతున్నాము. ఇలాగ మీరు ఏదైతే టాపిక్ గురించి తెలుసుకోవాలని, దాంట్లో మైక్రో నిషెస్ ఏమైనా తెలుసుకోవాలనుకుంటే ఒకసారి కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే తప్పకుండా దీంట్లో అంటే మీరు సెలెక్ట్ చేసుకున్న టాపిక్లో మైక్రో నిష్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద నేను సపరేట్గా ఒక వీడియో చేస్తాను. సో నెక్స్ట్ వీడియోలో మనం ఇంకొన్ని ఏవైతే మెయిన్ టాపిక్స్ ఉంటాయో ఆ మెయిన్ టాపిక్స్ రిలేటెడ్గా ఉండే మైక్రో నిషెస్ గురించి తెలుసుకుందాం. మీరు కనుక ఈ వీడియో మొదటిసారి చూస్తే తప్పకుండా Sandeep three sixty tech channel follow అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తప్పకుండా దీని గురించి రెగ్యులర్గా అప్డేట్స్ అయితే ఇస్తున్నాను, కమ్యూనిటీ ట్యాబ్లో పెడుతున్నాను అనమాట. లైవ్ కండక్ట్ చేసినప్పుడు మీరు అడిగే కామెంట్స్ ఏవైతే ఉంటే కామెంట్స్ సంబంధించి ఆన్సర్ చేసేవన్నీ కూడా నేను కమ్యూనిటీ ట్యాబ్లో పెడుతున్నాను. మీరు కమ్యూనిటీ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటేనే నేను ఇచ్చే మంచి మంచి బ్లాగింగ్ రిలేటెడ్ అప్డేట్స్ కానీ, ఇలా నీష్ రిలేటెడ్ అప్డేట్స్ కానీ ఏ వీడియోని మిస్ అవ్వకుండా మీ బ్లాగింగ్ కెరియర్లో ముందుకు వెళ్ళొచ్చు. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే బ్లాగింగ్ ద్వారా మనీ ఎర్న్ చేయాలి, ఇంటి దగ్గర ఉండి మెథడ్ని ఫాలో అవుతూ ఎర్న్ చేయాలనుకుంటే కనుక ఇది బెస్ట్ వే అని నేను చెప్తాను. సో ఈ వే నేర్చుకోవాలంటే ఇక్కడ నేను సిరీస్ ఆఫ్ వీడియోస్ చేస్తున్నాను. ఇప్పటికి ఫోర్ టు ఫైవ్ వీడియోస్ చేయడం జరిగింది. మీరు ఆ వీడియోస్ చూడండి, నేర్చుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను కుదిరిన తొందరగా రెస్పాండ్ అవుతాను. అట్ the same time ఒకవేళ మీరు నా నుంచి పర్సనల్ ట్రైనింగ్ కావాలనుకుంటే nine zero one four one two six zero five six ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఈ వాట్సాప్ చేసినట్టయితే కనుక మీరు ఏమేమి టాపిక్ మీద నేర్చుకోవాలనుకుంటున్నారు, మీ దగ్గర ఏం స్కిల్స్ ఉన్నాయి, మీ దగ్గర కంప్యూటర్ ఉందా, ల్యాప్టాప్ ఉందా, అట్ the same time మీకు ఆల్రెడీ హోస్టింగ్ డొమైన్ ఉండి మీకు బ్లాగింగ్ రిలేటెడ్ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా ఇలాగ ప్రతి ఒక్క దాని గురించి తెలుసుకోవచ్చు. సో ట్రైనింగ్ ఫీజు అనేది ఎయిట్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. సో ఈ ఫీజు అనేది depending on your skills and మీ దగ్గర ఆల్రెడీ హోస్టింగ్ డొమైన్ ఇవన్నీ ఉంటే దాన్ని బట్టి తగ్గడం జరుగుతుంది అనమాట. Eight thousand is the minimum, maximum fifteen thousand. So దీంట్లో మీకు ఇప్పుడు చెప్తున్న టాపిక్స్తో పాటు మీరు ఏదైతే టాపిక్ సెలెక్ట్ చేసుకున్నారో బ్లాగ్ రిలేటెడ్గా స్టార్ట్ చేయడానికి ఆ టాపిక్ మీద మీకు పర్సనల్ అనాలిసిస్ చేయడం జరుగుతుంది, మిమ్మల్ని గైడ్ చేయడం జరుగుతుంది. ఏ కీవర్డ్స్ ట్రెండింగ్లో ఉన్నాయి, ఏ కీవర్డ్స్ మీద వర్క్ చేస్తే మీ బ్లాగ్ అనేది ర్యాంక్ అవుతుంది, గూగుల్ యాడ్సెన్స్ అప్రూవల్ ఎలా తెచ్చుకోవాలి, యాడ్సెన్స్ అప్రూవల్ వచ్చిన తర్వాత ఎర్నింగ్స్ పెంచుకోవడానికి ఎటువంటి కీవర్డ్స్ టార్గెట్ చేయాలి, ఇలాగ మీకు పర్సనల్ బేస్డ్ ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు ఒకవేళ అంత ఇన్వెస్ట్మెంట్ మా దగ్గర లేదు, నేను జస్ట్ మీ వీడియోస్ చూసి ఫాలో అవుతా అన్నా కానీ మీరు ఈ వీడియోస్ చూసి వన్ బై వన్ ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. అట్ the same time మీరు మీరు ఒకవేళ కొత్తగా బ్లాగింగ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక మీకు డొమైన్ మరియు హోస్టింగ్ కావాలి. నేను సజెస్ట్ చేసేది ఎప్పుడు కూడా మీకు మీరు డిజిటల్ ఖమ్మం అనే వెబ్సైట్ ఉంది కదా, నా మన వెబ్సైట్, ఆ వెబ్సైట్లో మీరు ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు మెనూలో హోస్టింగ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ హోస్టింగ్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. దీనిలో నేను click here to buy hosting అనే ఆప్షన్ ఇచ్చాను. దీన్ని క్లిక్ చేయగానే మీకు హోస్టింగర్లోకి రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మీరు మీ హోస్టింగ్ ప్లాన్ని పర్చేస్ చేసి మీరు మీ బ్లాగింగ్ కెరీర్ స్టార్ట్ చేయొచ్చు. దీంట్లో మీకు ఫ్రీగా డొమైన్ రావడం జరుగుతుంది. దీంట్లో నేను మీకు సజెస్ట్ చేసే ప్లాన్స్ ఏంటంటే టూ ప్లాన్స్ సజెస్ట్ చేస్తాను, ప్రీమియం అండ్ బిజినెస్ ప్లాన్స్. ఈ రెండు ప్లాన్స్ మీకు ఫ్రీ డొమైన్తో రావడం జరుగుతుంది. నా లింక్ ద్వారా వెళ్ళి ఎవరైతే హోస్టింగ్ పర్చేస్ చేస్తారో మీరు పర్చేస్ చేసే ముందు ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి. ఎందుకంటే మీరు పర్చేస్ చేసిన link and I mean sale అనేది నాకు ట్రాక్ అయితే మీకు నేను ఫ్రీగా ప్రీమియం థీమ్ మరియు అదేవిధంగా ఒక premium S E O plugin, Generate Press premium theme, అదేవిధంగా Rank Math Pro plugin, S E O చేయడానికి ర్యాంక్ అయ్యే ప్లగ్ఇన్ రెండు కూడా నేను ఫ్రీగా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇవి ఎటువంటి జీపీఎల్ ప్లగ్ఇన్స్ కావు, ప్రీమియం ప్లగ్ఇన్స్. దాంట్లో ఉండే మీరు డెమోస్ అవన్నీ కూడా ఇంపోర్ట్ చేసుకొని మీ బ్లాగ్ని స్కీమా డేటా అవన్నీ రన్ చేసుకుంటే ఎస్ఈఓ పరంగా అయితే మంచిగా ర్యాంక్ చేసుకోవచ్చు. ఆ ప్లగ్ఇన్స్ అయితే మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే డిజిటల్ ఖమ్మం డాట్ కామ్ నుంచి వెళ్ళి పర్చేస్ చేస్తారు. ఒకవేళ మీరు పర్చేస్ చేసే ముందు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఏ ఏ ప్లాన్ పర్చేస్ చేయాలి, ఎంత బడ్జెట్ అవుతుంది, దాని కూపన్ కోడ్స్ ఏమైనా ఉన్నాయా, సో ఇలా మీకు కూపన్ కోడ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇలాగ ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే మీరు ఒకసారి వాట్సాప్ చేయండి. మీరు ఏదైతే ప్రాపర్గా డేటా తెలుసుకోవాలనుకో, ఫర్ ఎగ్జాంపుల్ హోస్టింగ్ పర్చేస్ చేయాలన్నా, ఫర్ ఎగ్జాంపుల్ ట్రైనింగ్ తీసుకోవాలనుకున్నా కానీ దాని గురించి మీ క్వశ్చన్, మీ డీటెయిల్స్, అదేవిధంగా మీరు ఏ టాపిక్స్ తెలుసుకోవాలన్న వాటి మీద డీటెయిల్గా పెట్టండి. నా ఫ్రీ టైంలో నేను తప్పకుండా మీ మెసేజ్కి రిప్లై ఇస్తాను. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sandeep three tech channel follow అవుతూ ఉండండి. తప్పకుండా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే నేను పెట్టే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవచ్చు. Thank you for watching.